Telugu ప్రజలందరికీ మరియు ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు ప్రపంచవ్యాప్తంగా తెలుగు ప్రజలందరూ తలెత్తుకుని జీవిస్తున్నారంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆయన పుట్టినరోజునే మేము ఒక పర్వదినంగా, ఒక శుభదినంగా భావించి ఈరోజు నామినేషన్ వేయడం అనేటువంటిది జరిగింది. తెలుగుదేశం పార్టీ అధిష్టానం మరియు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారి యొక్క ఆశీస్సులతో మేము ఈరోజు ముందుకెళ్తా ఉన్నాం. వారి సహాయ సహకారాలతో మేము ప్రజల్లోకి ఈ సూపర్ 6 పథకాలను కూడా తీసుకెళ్తా ఉన్నాం. వారి యొక్క అభిప్రాయం మేరకు వారు ఇంకా బీఫామ్ ఇవ్వడం అనేది ఇంకా జరగలేదు. సో ఇచ్చేంత వరకు మేము తెలుగుదేశం పార్టీగా, తెలుగుదేశం తరఫున మేము నామినేషన్ వేయడం అనేటువంటిది జరిగింది. బీఫామ్ కూడా మాకు వస్తుంది అనేటువంటి ఒక దృఢ నమ్మకంతో, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ బాబు గారు కానీ పార్టీ కోసం కష్టపడినటువంటి వ్యక్తులకు వారు న్యాయం చేస్తారు. సో ఆ ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడు గారి మీద అభిమానము, లోకేష్ బాబు గారి మీద ఉన్న నమ్మకంతో ఈరోజు మేము తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నందికొట్కూరు నియోజకవర్గం తరపున నేను నామినేషన్ వేయడం అనేది జరిగింది. నేను రెబల్ అయితే కాదు, ఎందుకంటే అధిష్టానం కూడా అభ్యర్థిని మార్చాలనే ఉద్దేశంతో ఈరోజు ముందుకు వెళ్తూ ఉంది. సో ఆ దిశగా పార్టీ ఆలోచిస్తుంది కాబట్టి, ఎందుకంటే మనకు ఉన్నటువంటి రోజుల్లో మంచి రోజును, ఒక శుభ పరిణామాన్ని కూడా మనం దృష్టిలో ఉంచుకోవాలి. కాబట్టి మాకు శుభపరమైన పరిణామం ఏదంటే, ఒక మంచి రోజు ఏదంటే చంద్రబాబు నాయుడు యొక్క బర్త్డేనే మాకు మంచి రోజు. కాబట్టి ఆయన బర్త్డేని పురస్కరించుకుని ఈరోజు మేము తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నేను నందికొట్కూరు నియోజకవర్గంలో నామినేషన్ వేయడం జరిగింది.
క్యాండిడేట్ మారుతా అంటారు, ఏ విధంగా మారుతుంటారు? అవకాశాలు ఏ విధంగా ఉన్నాయి?
వాళ్ళు చూస్తూ ఉన్నారు ప్రతి ఒక్కటి కూడాను. నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి పరిణామాలన్నింటి కూడా ప్రజల నుంచి వారి యొక్క అభిప్రాయాలను సేకరిస్తూ ఉన్నారు. వారు సర్వే రిపోర్ట్ల ఆధారంగా చేసుకుని ఈరోజు మీడియాలో కూడా చాలా అన్ని మీడియాల్లో ఈ మార్పు అనేటువంటిది తథ్యము, అనివార్యం అని చెప్పేసి వస్తున్న నేపథ్యంలోనే మేము ఈరోజు నామినేషన్ వేయడం అనేటువంటిది జరిగింది. మాకు చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ బాబు గారి మీద ఒక నమ్మకం ఉంది. వారు ఎందుకంటే కష్టపడి పనిచేసే వారికే వాళ్ళు ప్రాధాన్యత ఇస్తారు. ఆ ఉద్దేశంతోనే మేము ఈరోజు చంద్రబాబు నాయుడు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని నామినేషన్ వేయడం జరిగింది.
అవకాశం ఉందా?
అధిష్టాన నిర్ణయాన్ని మేము శిరసా వహిస్తాం. అధిష్టానం ఏ విధమైన నిర్ణయం తీసుకున్నా దానికి మేము కట్టుబడి ఉంటామని కూడా తెలియజేస్తా ఉన్నాం.